చూడండి, మళ్ళీ అయితే బండి దగ్గర పని ఉంది, పని అయితే చేస్తున్నాను. ఇగో ఈరోజు అయితే ఆటోలో వెళ్తున్నాను శ్రీకాకుళం నుంచి, అంటే మా ఊరు నుంచి శ్రీకాకుళం ఆటోలో వెళ్తున్నాను గ్యారేజ్కి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను అయితే ఆటోలో కూర్చున్నానండి. ఇదిగోండి. అయితే గ్యారేజ్లో వర్క్ ఈరోజు అయిపోద్దా అవ్వదా అన్నది అయితే తెలియదు, చూద్దాం. గ్యారేజ్కి వెళ్దాం. గ్యారేజ్కి అయితే వచ్చామండి. ఇదిగోండి, ఇది మన బండి, నా క్యాట్ బండి. ఇదిగోండి, ఇదైతే ఓపెన్ చేశారండి. ఇప్పుడే వచ్చాను గ్యారేజ్కి. ఇదిగోండి, దాని స్టిక్ అంటారండి, ఇది స్టిక్ ఓపెన్ అయిపోయింది. ఇదైతే కొత్తగా వెల్డింగ్ చేశారు. ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది బకెట్, దీనికి కూడా వెల్డింగ్ చేశారు. ఇదిగోండి, ఇది వర్క్ అయితే అయిపోయింది. ఈ రోజు అయితే పంపిస్తానని చెప్పాడు మనోడు. కొంచెం టైర్ రిపేర్ కూడా ఉంది, చేస్తుండు మనీ. ఈరోజు అయితే బండి అయితే ఇచ్చేస్తానని చెప్పారు, తీసుకుని వెళ్దాం, చూద్దాం ఈరోజు ఇస్తాడా, చేయగలడా లేదా అన్నది. వేడిగుందమ్మా? సరే, చాలు చాలులే అమ్మా.
ఈరోజు అయితే ఇదిగోండి టైం అయిపోయింది, 3:30 అయిందండి. పొద్దున్నే వచ్చాను కదా, 3:30 అయింది. ఇప్పటికి 5, 5:30కి ఇచ్చేస్తాను అంటుండు, చూద్దాం. ఇగోండి బకెట్ అయితే పని ఉంది, బకెట్ అయితే ఎక్కిస్తున్నారు. అగోండి అక్కడ ఉంది బకెట్, పనులన్నీ అయిపోయినాయి. బకెట్ బుష్లు అవన్నీ ఎక్కించాలి. టీ ఆమె వచ్చింది, టీ ఇచ్చి వెళ్ళింది. 5, 5:30కి ఇస్తాను అన్నాడు, చూద్దాం ఎంతవరకు వస్తుందో. గ్యారేజ్కి వస్తే వాళ్ళు టైం చెప్తారు కానీ వాళ్ళు చేసే కొంచెం 2-3 గంటలు అటు ఇటు అవుద్దండి. అతనైతే 5:30కి ఇచ్చేస్తాను బండి అని చెప్పేసి అయితే అని అన్నారు. త్వరగా అయిపోద్దో మరి లేట్ అవుద్దో తెలియదండి. తయారైతే అయిపోయింది బకెట్ అయితే తయారైపోయింది, అయిపోయింది. ఇప్పుడేమో 6 అవుతుందండి. వెళ్ళిపోతున్నాను ఇప్పుడు సెట్ నుంచి, మళ్ళీ కొత్త వలస వెళ్ళిపోతున్నాను. ఇప్పుడే ఓనర్ గారు అయితే ఫోన్ చేశారండి. శ్రీకాకుళం నుంచి వస్తున్నాను. ఓనర్ గారు ఫోన్ చేశారు, అయ్యా 2 కుండీలు ఉన్నాయి వేసేయండి అని చెప్పేసి. అదే మనం చూపించాను కదండి కుండీలు, అలా 2 కుండీలు ఉన్నాయండి. ఒక్కొక్క కుండీ లీస్ట్ గంటన్నర లేదంటే గంట 20 నిమిషాలు అయితే మినిమం పడుతుంది. అవి ఇప్పుడు చెయ్యాలి. ఇప్పుడు ఏమో టైం వచ్చేసి అదే శ్రీకాకుళం నుంచి నేను ఇంచుమించు 6కు బయలుదేరానండి. ఇక్కడికి ఏమో వచ్చేసి వచ్చేటప్పటికి కొత్త వలస వచ్చేసరికి నాకు 7:30 8 అయిపోయిందండి. ఇప్పుడు ఆ 2 కుండీలు వేయాలండి. చూద్దాం ఎంతసేపట్లో అవుద్దో. ఇదండి, ఇదిగోండి అది మట్టి. ఇదిగోండి కుండీకి చుట్టూ అయితే లైట్లు పెట్టారండి. ఇది పక్క పొలాల్లోనండి ఇది. ఇక్కడ మరి ఎవరు ఉండరు, నేను ఒక్కడనే తప్ప మరి ఇంకెవరు ఉండరు. ఇప్పుడు రాత్రి అయిపోయింది కాబట్టి అందరూ పనిళ్ళు గట్రా అందరూ వెళ్ళిపోతారు. నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి చేస్తానండి ఇది. ఎందుకంటే అర్జెంట్ ఉంటుందండి. ఈరోజు వాటర్ పెడితే రేపు తాటరతో తొక్కడానికి ఉంటుంది కాబట్టి మీకు చూపించాను కదా ఇంతకుముందు. అందుకనే అర్జెంట్ ఉంటుంది కాబట్టి ఏ టైం అయినా వేయాలండి, తప్పదు.
ఇదిగోండి, మనమైతే నెక్స్ట్ కుండీకి వచ్చామండి ఇప్పుడు. ఇదిగోండి, ఇది వేయాలి ఈ కుండీ అయితే. ఇగో ఈ కుండీ వేయాలి. ఇప్పుడైతే 8:30 అవుతుందండి. ఇది వేసేటప్పటికి ఏ టైం అవుతుందో. ఇదిగోండి, ఇది పాతూరు దగ్గర, అది కొత్త వలస దగ్గర అండి. ఫస్ట్ వేసింది కొత్తవలస, ఇది పాతూరు దగ్గర. ఇదిగోండి, ఇప్పుడైతే కంప్లీట్ అయింది. మొత్తం కుండీకి అయితే వేస్తాను. ఈ టైం అయితే అయింది. అయితే ఇంకొకటి మీకు చెప్పాలండి, నేనే కెమెరా తీసుకుంటున్నాను, నేనే అన్నీ చేస్తున్నాను కాబట్టి సరిగ్గా తీయలేకపోతున్నాను. ఎందుకంటే మీకు ఎక్కువ చాలా మంచి మంచి అంటే మంచి నా కష్టం మొత్తం చూపించాలని అయితే నాకు ఉంది. కాకపోతే అంటే ఆపరేటింగ్ చేసుకుంటూ నేను కెమెరా పట్టుకొని, అదే కెమెరా అంటే ఫోన్ పట్టుకొని నేను తీయలేకపోతున్నానండి. ఇగోండి, శ్రీకాకుళం వెళ్ళి వచ్చి ఇగోండి ఇక్కడైతే రెండు కుండీలు అయితే వేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే 9:30 అయిందండి. అంటే టైమింగ్ రాయాలి కదా కుండీకి ఎంత వచ్చింది అన్నది, ఆ టైమింగ్ అయితే రాశాను. 9:30 అయింది. ఇగో ఇప్పుడు బండి ఓనర్ల సైట్ దగ్గర పెట్టేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఓనరాల ఇంటి దగ్గర, ఓనరాల సైట్ దగ్గర పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అది ఇదండి, కొంచెం వణుకుతుందండి. ఒక్కడనే డ్రైవింగ్ చేసుకొని వెళ్ళాలంటే కొంచెం, అలాగే కెమెరా పట్టుకొని చేయాలంటే కొంచెం వణుకుతుంది. కొంచెం గమనించగలరు మీరు. కుమారి, కుమారి, లేగు లేగు.
బాబా, 10:30 అయిపోతుంది, ఇంత లేటు.
10:30 అయిపోయిందా? ఇప్పుడు అక్కడే నేను 10:30కు, అదే 9:30కు బంద్ చేశాను. బండి గట్ట పెట్టేసరికి ఆ లేట్ అయిపోయింది కుమారి. ఈరోజు శ్రీకాకుళం వెళ్ళాను కదా, శ్రీకాకుళం వెళ్ళి మళ్ళీ ఇంకా రెండు కుండీలు ఉన్నది, అవి వేసాను.
పాపేమో.
మరి ఏటి చేస్తాము? ఏమైంది, పాప ఉందా, పడుకుందా?
పడుకుపోయింది. ఏం చెప్పాలో నాన్న నాన్న అన్నది. రాలేదు పొద్దున్న నుంచి.
లైట్ లైట్ లైట్.
వస్తలేమ్మా.
పడుకుని పోయిందా?
పడుకుపోయింది. 10:30 అయిపోతుంది, అయిపోతుంది.
పడుకుని పోయింది పాపమా. హోంవర్క్ రాసిందా?
ఎగ్జామ్స్ అట, హోంవర్క్ ఏమో అవ్వలే.
ఎగ్జామ్సా? సరే సరే. ఇదండి ఈరోజు వీడియో. ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు ఈ టైం అయిందండి, 10:30 అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసి కొంచెం ముద్ద తినేసరికి 11:30 అయిపోద్దండి. అదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.
బావా, బ్యాటరీ తేలేదేంటి? సబ్స్క్రైబ్ చెప్పేస్తున్నారు.
ఓహో, ఇవి చెప్పాలా? లేదు కుమారి, ఆ టైం అయిపోయింది, ఎవరిస్తారు? వాళ్ళు ఫోన్ల మీద చెప్పేశారు, వాళ్ళు కూడా రాలేదు అక్కడికి. లక్ష్మీనారాయణ అన్నయ్య వచ్చాడు, ఆడ రెండు గారెలు ఇచ్చాడు, ఆకలేస్తుంది బాలాజీ అనేసి. అదనమాట. సరే.